నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై నందవరం సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. నెల్లూరు వైపు నుండి వస్తున్న ఓ కారు గేదెను ఢీకొని ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో గేదె రోడ్డు మీద పడడంతో అదే సమయంలో బద్వేల్ వైపు నుండి వస్తున్న మరో కారు రోడ్డుపై పడి ఉన్న గేదెను ఢీకొట్టింది. గేదెను ఢీకొన్న కారు అదుపు తప్పి ఎదురుగా వస్తున్న ఐచర్ లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్తో పాటు లారీని ఢీకొన్న కారు డ్రైవర్కి తీవ్ర గాయాలు కాగా మరొక కారు డ్రైవర్కి స్వల్ప గాయాలయ్యాయి. మూడు వాహనాల ముందు భాగం నుజ్జునుజ్జు అయ్యాయి. దీంతో ప్రమాద సమయంలో జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వన్ జీరో ఎయిట్ సిబ్బంది చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ball baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.